హలో అండి అందరికీ, welcome to life with Suhi. ఈరోజు మనం రెయినీ సీజన్లో బాగా ఎంజాయ్ చేసే ఒక స్నాక్ రెసిపీ చూపిస్తాను మీకు. ఇదేంటంటే మొక్కజొన్న వడ. telangana వాళ్ళు బాగా ఎంజాయ్ చేసే స్నాక్ రెసిపీ అండి ఇది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. మేమైతే మొక్కజొన్న వడ అంటాము, telanganaలో మాత్రం మక్క వడలు అని పిలుస్తూ ఉంటారు. దీనికి మనం ఫస్ట్ మొక్కజొన్నల్ని తీసుకొని వాటిని విత్తనాలు చేసి పెట్టుకోవాలి. అవి వాష్ చేసేసుకొని అందులోకి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకున్నాక ఇందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే సన్నగా తరుగుకున్న కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా యాడ్ చేసేసుకొని చిన్న చిన్న వడల్లాగా చేసుకొని ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ క్రిస్పీ మొక్కజొన్న వడలు రెడీ అయిపోయినట్టే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇది.
మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.